அந்த நமஸ்காரம் ரெண்டு வயல இரவு ஐதவா சவசரம் செப்டம்பர் மாசம் முப்பையா தேதி மங்களவாரம் ரோஜுல కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావడం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఎన్ని సమస్యలు గానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు మంచి మనసుతో చేసే పనులు త్వరగా పూర్తి చేస్తారు ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది మానసికంగా ప్రశాంత తగ్గకుండా చూసుకుంటారు శుభ ఫలితాలు వెలువడనం వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా మీరు చేకూరుతారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తిరుగున దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు అదే విధంగా పనులు అప్పుడే పూర్తి చేస్తారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఆధ్యాత్మిక కాలం చెప్పవచ్చు ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది అదృష్టం వహిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని ఘటనలు ఆలోచింప చేసేలా ఆర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజతితో వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలతో చెబుతూ కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు అకలహాలకు దూరంగా ఉంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు అనువజల సలహాలు మీరు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీ వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు ఆర్పడవచ్చు జాగ్రత్త వహించాలి సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు ఆత్మీయులు మీపై ప్రేమాభిమానాలను కురిపిస్తారు ధనలాభం ఏర్పడుతుంది వివాదాలలో జాగ్రత్త వహిస్తారు మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలను సాధిస్తారు అదేవిధంగా బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు ఆధ్యాత్మికంగా అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అప్పులు పెరగకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి భయాందోళనకు గురి కావద్దు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు అవగాహనతో ముందుకు సాగుతారు అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకున్న దాన్ని సాధిస్తారు నిండు మనసుతో పనులు పూర్తి చేస్తారు ప్రశంసలను అందుకుంటారు తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు దైవానుగ్రహంతో చక్కటి శుభయోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు తోటి వారికి ఆదర్శంగా నిలిస్తారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది అవసరానికి ధనం లభిస్తుంది ప్రతి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో జాప్యం ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు నూతన వ్యాపారాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది ఇంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకుంటారు సన్నిహితుల నుంచి అవసరానికి సహాయ సహాయం చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి ఆదరణ లభిస్తుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఉన్నత ఫలితాలను సాధిస్తారు ఉద్యోగం అధికారుల వద్ద అప్రమత్తంగా ఉంటారు సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకడతారు ఆనందంగా పనిచేస్తారు దైవా సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు భూ సంబంధిత క్రయ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాల తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వ్యాపారంలో ఆటంకాలు తొలగన సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సాహి సహకారాలు అందిన ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన వ్యాపారాలలో తొందరపాటు పనికిరాదు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చే ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేసి